హాయ్ అండి. నేను, మా ఆయన, పిల్లలు అందరూ అమ్మ వాళ్ళ పొలానికి వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత కాసేపు మా అమ్మని మా నాన్నని పలకరించుకొని అన్నీ చూసిన తర్వాత మా నాన్న కొబ్బరికాయలు తీపిస్తాను పదండి తాగుదురు అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి పొలం మొత్తం చూసినట్టు ఉంటుంది, కొబ్బరికాయ తాగినట్టు ఉంటుంది అని చెప్పేసి పొలంలోకి అయితే వచ్చేసాము. ఇదిగో చూసారా, ఆ గట్టు నుంచి ఆ వారంటే నడిచుకెళ్తే ఆ గట్టు వారంటే మా నాన్న వాళ్ళ కొబ్బరి చెట్లు ఉంటాయి. మా నాన్న ఏమో మా మావయ్యని కొబ్బరి చెట్టు ఎక్కి కొబ్బరికాయలు తీయమంటే తీసారనమాట. అదిగో కొబ్బరి చెట్టు దిగి వస్తున్నారు. కొబ్బరికాయలు అయితే మాకు కావాల్సినన్ని తీసేశారు. అగో కింద పడేశారు కదా, మా ప్రసన్న ఒక్కొక్కటిగా తీసుకొని తెస్తుందనమాట. నాకైతే వాళ్ళని చూసి చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళు తిరుపతిలో ఉన్నప్పుడు కన్నా ఇక్కడ మా అమ్మ వాళ్ళ పొలంలోని ఇంటి దగ్గరే బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. వాళ్ళు ఒక్కొక్కటి తెచ్చిస్తుంటే మా నాన్న ఆ కొబ్బరికాయలు కొట్టి మాకు తాగడానికి ఇస్తున్నారనమాట. మా ఆయన నేచర్ని ఎంజాయ్ చేస్తూ మా నాన్న కొబ్బరికాయలు కొట్టిస్తుంటే పిల్లలకి తాగిపిస్తూ ఆయన కూడా తాగుతూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. నాకు ఇలా పొలం గట్టును కూర్చొని కొబ్బరికాయలు తాగడం చాలా బాగా అనిపించింది. నిన్నంతా జర్నీ చేసి చేసి అలసిపోయి ఈ రోజు వచ్చిన వెంటనే ఇలా నేచర్లో కొబ్బరికాయలు తాగడం నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది. మీరు ఎప్పుడైనా ఇలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ కొబ్బరి నీళ్ళు తాగారో లేదో నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే ఫాలో అవ్వండి.